దివిటీ మీడియాకు స్వాగతం. పామాయిల్ మొక్కల్లో ఎదుగుదల లోపానికి కారణమైన బోరాన్ లోప లక్షణాల గురించి తెలుసుకుందాం.
నమస్కారం, దివిటీ మీడియాకు స్వాగతం. ఈరోజు పామాయిల్ తోటలో బోరాన్ లోపం వల్ల కనిపించే లక్షణాలు, వాటి నివారణకు అంటే బోరాన్ లోపం నివారించేందుకు, సరిచేసేందుకు తీసుకోవాల్సిన చర్యల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇది పామాయిల్ తోటలో ఒక 9 నెలల వయసు కలిగిన మొక్కలు. ఈ మొక్కల వద్ద కాస్త బలం తక్కువగా ఉండడం వల్ల ఈ మొక్క ఇలా పెరగకుండా ఉంది. అందులోనూ ఇక్కడ బోరాన్ లోపం ఈ మొక్కకి ఎదుగుదల లోపించడానికి మరో ప్రధాన కారణంగా మారింది. 9 నెలల మొక్క దాదాపు 6.5, 6 అడుగులు పైన పెరిగితే పెరుగుదల బాగా ఉన్నట్టు. ఇక్కడ మనకి ఈ మొక్కని జాగ్రత్తగా గమనిస్తే ఆకుల్లో ఆకు ముడుచుకుపోయి అంటే చిన్న ఆకు కనిపిస్తూ ఉంది. ఈ లక్షణాన్ని బట్టి మనం బోరాన్ లోపంగా గుర్తించవచ్చు. ఈ పామాయిల్ తోట గతేడాది సెప్టెంబర్ 25వ తేదీన నాటిన తోట ఇది. అంటే 9 నెలలు దాదాపు కావస్తూ ఉంది. ఆ 9 నెలల కాలంలో ఈ మొక్క పెరుగుదల కేవలం 3 అడుగులు అట్లా ఉంది. ఇది కొంచెం ఆరోగ్యవంతమైన మొక్క. మిగిలిన మొక్కలు కాస్త ఏపుగా పెరిగాయి. బలం అన్నిటికీ సమానంగా ఉండే అవకాశం ఉన్నప్పటికీ కాస్త భూమిలో తేడా, దాంతోపాటు బోరాన్ లోపం వల్ల అక్కడక్కడ కొన్ని మొక్కలు పెరగకుండా ఎదుగుదల లోపించి చిన్నగా గిడసబారిపోయి కనిపిస్తూ ఉన్నాయి. ఈ తోట మధ్యలో కలుపు పెరిగినప్పటికీ చెట్ల పాదుల దగ్గర కలుపు తీపిస్తూ ఉన్నాం. కలుపు తీయించినప్పటికీ మొక్క ఎదగకపోవడానికి కారణం ప్రధానంగా బోరాన్ లోపాన్ని గుర్తించడం జరిగింది. ఈ బోరాన్ లోపం నివారించడం కోసం బోరాన్ గుళికలు అంటే గ్రాన్యూల్స్ అంటారు ఇంగ్లీష్లో. బోరాన్ గుళికల్ని ఒక 2 స్పూన్లు అంటే ఒక అగ్గిపెట్టెలో పట్టేంత క్వాంటిటీ అంటే అంత పరిమాణంలో దాదాపు 25 నుంచి 30 గ్రాములు అనుకోండి. ఆ పరిమాణంలో ఒక్కో మొక్కకు వేసినట్టయితే అంటే మొక్క చుట్టూ వేసినట్టయితే ఆ బోరాన్ లోపాన్ని నివారించడానికి ఆ మందు పనిచేస్తుంది. ఇక్కడ మొక్కలు జాగ్రత్తగా పరిశీలిస్తే మొక్కలకు వచ్చిన ఆకులు ముడుచుకుపోయి ఇలా చిన్నగా కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇది ముఖ్యంగా బోరాన్ లోపానికి మనకు కనిపించే ప్రధానమైన లక్షణం. ఈ లక్షణాన్ని బట్టే ఈ మొక్కలో బోరాన్ లోపించిందని, అంటే మొక్క ఎదుగుదలకు బోరాన్ లోపించిందని మనం గుర్తించవచ్చు. ఇక్కడ చూస్తున్నాం కదా, ఒక పుస్తకంలో పేజీల్లాగా అంటే కాగితాలు ఉన్నట్టుగా ఈ మొక్కకున్న ఆకు ఇలా గిడసబారిపోయి చిన్నగా, ఇగో ఇది ప్రధానమైన మొదటి దశ. అంటే ఆకు పుట్టిన తర్వాత అట్లా కనిపిస్తుంది. కాస్త పెరిగిన తర్వాత కూడా ఈ విధంగా గిడసబారిపోయి ఒక పుస్తకంలో కాగితాలు పేజీల్లాగా ఇట్లా కనిపిస్తుంది. ఈ ఆకుని పట్టుకొని చూస్తే చప్పుడు చేస్తూ ఉంటుంది, చప్పుడు వస్తూ ఉంటుంది. అంటే పెలుసు పారిపోయి అది చప్పుడు వినిపిస్తూ ఉంటుంది మనకి. ఆకు కూడా మెత్తగా కాకుండా కాస్త గట్టిగా, అంటే పెలుసుగా గిడసబారిపోవడం వల్ల అలా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ మొక్క మొదట్లో కాస్త బాగా ఏపుగా పెరిగినప్పటికీ ఆ తర్వాత మొవ్వుకుళ్ళు తెగులు వల్ల మధ్యలో మొవ్వు పాడైపోయింది. ఇంకా పక్క నుంచి ఈ విధంగా వచ్చిన ఈ ఆకులు బోరాన్ లోపం వల్ల ఎదుగుదల లేక ఈ మొక్క ఇలా మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూశారు కదా, తీవ్రమైన పోషక లోపం.